హాయ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత, ప్రైజ్ the lord అండి. ఈ ప్రపంచం మనల్ని అనేక విధాలుగా లాగుతూ ఉంటుంది, ముఖ్యంగా శరీర పాపాల విషయంలో. మనం ఎప్పటికప్పుడు పరీక్షలకు లోనవుతూనే ఉంటాం. కానీ మన ఆశ, ఉత్సాహం దేవునిలోనే ఉందండి. ఆయన మనలను పరిశుద్ధమైన జీవితం జీవించడానికి పిలుస్తున్నాడు. తన పవిత్ర ఆత్మను, అంటే తన పరిశుద్ధాత్మను మనలో ఉంచి సహాయపడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనకు అనుసరించవలసిన ఆదర్శం మన యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే ఆయన పాపం చేయలేదు కాబట్టి, ఆయన మన పాపాలకి శిలువ మీద మరణించాడు కాబట్టి మనం కూడా ఆయనను అనుసరించాలి, అనుకరించాలి. మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే మనస్సు, మన కళ్ళు, మన ఆలోచనలు, మన మాటలు అన్నిటినీ నియంత్రణలో పెట్టుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఏమండి, మన శరీరాలు దేవుని ఆలయాలని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. అవి పరిశుద్ధంగా ఉండాలని మన దేవుడు కోరుకుంటున్నాడు. ఈ శరీరాన్ని అపవిత్రం చెయ్యకూడదు మనం. ఎందుకంటే ఇది దేవుని పరిశుద్ధాత్మ, ఆయన యొక్క ఆత్మ వాసం చేసే స్థలం కాబట్టి. మనం బైబిల్లో చూసుకుంటే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాలు చూద్దామండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అనుంది. ఈ వాక్యం మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచాల్సిన బాధ్యతను మన మీద ఉంచుతుంది. దేవుని ఆత్మ నివసించే స్థలంగా మన శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి ఇక్కడ మనకి వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి ఈ దేహం అనేది దేవుని వశమై ఉన్నది. అంటే ఇది ఆయన సొత్తు. ఆయన తన రక్తం ఇచ్చి, తన రక్తాన్ని విలువగా ఇచ్చి మన దేహాన్ని కొనుక్కున్నాడు, మన యొక్క ఆత్మల్ని, మన యొక్క శరీరాన్ని కొనుక్కున్నాడు ఆయన. కాబట్టి ఇది మన సొత్తు కాదు. అనేకమైన చెడు వ్యసనాల వల్ల మన శరీరాన్ని పాడు చేసుకుంటే మన చేతులారా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వారమవుతాం. ఈనాడు చాలా మంది యువత పాడైపోతున్నారు. వ్యభిచారము, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, మందు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, అమ్మాయిలతో బలాదూరుగా తిరుగుతున్నారు, ఫ్రెండ్స్తో ఇష్టం వచ్చినట్లు అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తున్నారు. ఇవన్నీ దేహం ద్వారా చేసే పాపపు చర్యలు. వీటి యొక్క ఫలితాలు అనేవి మనకిప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మన యొక్క జీవితానికి చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. భయపడి దేవుని యందు భయభక్తులతో ఉండడం మంచిది. యవనస్తులారా, మీకే చెప్తున్నాను. ఇప్పుడు నేను శరీరపరమైన పాపాల జాబితా చెప్పనా? గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19-21 వచనాలు చూద్దాం. ఓకే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారుత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అలరితో కూడిన ఆటపాటలు మొదలగునవి. ఇవన్నీ శరీరపరమైన తప్పులు, గుర్తుంచుకోండి. ఇవి మన ఆత్మను కలుషితం చేస్తాయి, దేవుని రాజ్యంలో భాగస్వామ్యం కలిగించవు. ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో మీరు ఏ జాబితాలో ఉన్నారో మీరే పరిశీలన చేసుకోండి. సాధారణంగా మేమే తప్పు చేయలేదు, ఇవన్నీ మాలో లేవు అని మీరు అనుకుంటారు. ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 28వ వచనంలో నేను చదువుతాను, వినండి.
నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. చూసావా, నువ్వు మోహపు చూపుతో చూసినా సరే ఒక అమ్మాయిని, ఒక పరస్త్రీని వెంటనే ఆవిడతో తప్పు చేసిన వాడివై పాపం చేసిన వాడు అవుతావు అని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నీ మనసును, నీ హృదయాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకో. ఎంత జాగ్రత్తగా నీ హృదయాన్ని, నీ మనసుని నువ్వు కాపాడుకుంటే, దేవునికి అప్పగిస్తే దేవుడు అంత భద్రంగా అంత భద్రపరుస్తాడు. అదే రకంగా దేవుడు నీకు చక్కని జీవితాన్ని ఇస్తాడు. దీనికి కారణం ముఖ్యంగా నీకు ఏం కావాలంటే దేవుని యందు భయభక్తులు కలగా ఉండాలి. భయభక్తులు ఉంటేనే నువ్వు దేన్నైనా, శరీరాన్నైనా సరే, మనస్సునైనా సరే, హృదయాన్నైనా సరే జయించగలవు. యవనస్తుడా, నీకే చెప్తున్నాను, మరలా విను. చూశారుగా, యేసు మనకు ఒక గాఢమైన విషయాన్ని చెప్తున్నారు ఇక్కడ యేసు ప్రభు వారు. పాపం మన శరీరం ద్వారా కాక ముందు మన మనసులో మొదలవుతుంది అని. ఎందుకంటే మన చూపు, మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉంటేనే మన శరీరం పరిశుద్ధంగా ఉంటుందని ఇక్కడ దేవుడు సెలవిచ్చిన వారై ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో చూస్తున్న యవనస్తులారా, ఈ మొత్తం వీడియో మొత్తం మీ కొరకే. యవనస్తులనే కాదు, శరీరంతో పాపం చేసే ప్రతి ఒక్కరి గురించి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఆఫ్ చేయకుండా, ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఇంకొక వచనం చూపిస్తాను. 1 తెస్సలోనికయులకు 4వ అధ్యాయము 3-5 వచనాలు చదువుతాం. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్య జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఇక్కడ మనకి వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మన శరీరాన్ని గౌరవంగా పరిశుద్ధంగా నిర్వహించాలి, ఇదే దేవుని చిత్తం అని చెప్తుంది. అండ్ ఇదే పరిశుద్ధత అని కూడా చెప్తుంది. అయితే మనల్ని శరీర పాపాల వైపు లాగేవి కొన్ని ఉన్నాయి కదా, అవేంటి? పోర్నోగ్రఫీ, దుర్నీతిగా ఉన్న సంబంధాలు అంటే అక్రమ సంబంధాలు, మితిమీరిన శారీరక అభిలాషలు, ఒంటరితనము, సోషల్ మీడియా మీద నియంత్రణ లేకపోవడం, ఇది కూడా ఉందండి శరీర పాపాలు. ఓకేనా? ఖచ్చితంగా ఇవన్నీ మానవ శరీరంలో ఉండి మన చేత పాపాలు చేయిస్తూ ఉంటాయి. కోరికలు, శరీర కోరికలు అంటారు వీటన్నిటిని. ఇవన్నీ వీటి ద్వారానే మనం అందరం పాపంలో పడిపోతున్నాం కదా. సో దేవుని మార్గంలో హృదయాన్ని దాచుకోవడం అనేది మనం చేస్తే ఖచ్చితంగా వీటన్నిటిని జయించగలం. ఎలాగ కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 11వ వచనంలో ఉంటుంది చూడండి. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. అంటే నీ వాక్యము నా హృదయంలో దాచుకుంటుని, నీకు విరోధంగా పాపం చేయకుండానట్లు. అంటే పాపం మన హృదయంలో ఎప్పుడైతే వాక్యం అనేది ఉంటుందో అప్పుడు మన శరీరంలో పాపానికి స్థానం అనేది ఉండదు. నువ్వు వాక్యం మీద దృష్టి పెట్టలేదు కాబట్టి పాపం చేస్తున్నావు. శరీరం నిన్ను లోపరుచుకుంటుంది. ఎప్పుడైతే నీ హృదయం అనేది ఖాళీగా ఉందో అప్పుడే పాపం అనేది నీ శరీరాన్ని లోపరుచుకుంటుంది, నీ హృదయాన్ని నీ మనసును లోపరుచుకుంటుంది. ఎప్పుడైతే వాక్యంతో నీ శరీరాన్ని, మనసుని, హృదయాన్ని నింపుకున్నావంటే ఖచ్చితంగా పాపం నీలోకి చొరబడదు. గుర్తుపెట్టుకో. అందుకే రోజు బైబిల్ చదవండి అని చెప్తూ ఉంటాను నేను ప్రతి ఒక్క వీడియోలో. ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి అని చెప్పి. కాబట్టి మీరు ఖచ్చితంగా వీటిని రోజు వాక్యం చదవడము, ప్రార్థన చేసుకోవడం అనేది అలవర్చుకుంటే మీరు పాపాన్ని ఖచ్చితంగా దూరంగా పోతారు. అటువంటి ఆలోచనలు కూడా మీకు రావు.
వీలైనంత వరకు ఒంటరిగా ఉండడం కూడా మంచిది కాదు. కాబట్టి ఎక్కువగా మనుషులతో కలవడం అనేది నేర్చుకోండి. సో ఈ పాపాన్ని జయించడానికి మనం పరిశుద్ధాత్మ సహాయం తీసుకోవాలి. ఎలాగా? రోమా పత్రిక 8వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారే యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. ఆత్మచేతే మన శరీర క్రియలను చంపగలము, మన శరీరాశలను చంపగలము. ఆత్మ మనం పొందుకోవాలంటే మీరు ఖచ్చితంగా వాక్యం చదవాల్సిందే రోజు. ఇంకోటి, ఈ పాపం నుంచి తప్పించే బుద్ధి కలిగి ఉండాలి. ఏ రకంగా? 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో ఏముంది? నీవు శరీరేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అని చెప్పింది. అంటే యవనపు అభిలాషను విడిచి పారిపోయి పరిశుద్ధ హృదయంతో ప్రభువుని పిలుచుకొని వారితో, అంటే ఎవరైతే పాపానికి దూరంగా ఉండి దేవుని సేవలో లేదా దేవుని పనిలో నిమగ్నమైపోయి ఉన్నారో, అంటే మీ చర్చి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కొంచెం సాంగత్యం అంటే స్నేహపూరితమైన సాంగత్యం చేయండి. వారితో ఎక్కువ చెడు వ్యక్తులతో స్నేహాన్ని విడిచిపెట్టి ఈ రకమైన వ్యక్తులతో, మనం దేవునిలో మెలుగుతున్న వ్యక్తులతో సహవాసము చేస్తే మన యొక్క శరీర స్థితి మారుతుంది, మన యొక్క ఆలోచన స్థితి స్థాయి కూడా మారుతుంది. కాబట్టి చెడ్డ వారితో స్నేహాన్ని విడిచిపెట్టండి. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది, మీ మనసుకు మీ శరీరానికి అంత మంచిది. ఎవరైతే దేవునిలో ఉంటారో, దేవునిలో మెలుగుతూ ప్రార్థన విషయంలో, వాక్యం విషయంలో మీకు సహాయపడతారని మీరు అనుకుంటున్నారో వారితో స్నేహం చేయడం ప్రారంభిస్తే అప్పుడు మీ జీవితం మంచిగా ఉంటుంది. మీ ఆలోచన, ఆ యొక్క శరీర ఆలోచన కూడా తొలగిపోతుంది, మీలోంచి తప్పిపోతుంది. కాబట్టి మంచి మంచి వ్యక్తులతో సాంగత్యం అంటే స్నేహం అనేది చేయండి. మీ చర్చి సభ్యులతో కానీ, లేదా ఇంకెవరైనా యవనస్తులు మంచివారు ఉంటే, దేవుని వాక్యంలో నిలకడగా ఉన్నవారు, అలాంటి వారితో స్నేహం చేస్తే మీకు బెటర్. అప్పుడు మీ దృష్టి కూడా శరీరం వైపు కాకుండా యేసు ప్రభు వారి వైపు, ఆయన యొక్క ఆలోచనల వైపు మల్లుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం మీరు చదవండి, డిస్ప్లే చేస్తున్నాను. దాని సారాంశం నేను చెప్తున్నాను వినండి. మన విశ్వాస స్థాపకుడైన సంపూర్ణ కారకుడైన యేసునే మన దృష్టిగా ఉంచుకుందాం అని దాని సారాంశం. అంటే యేసు వైపు మనం చూడడం నేర్చుకోవాలి. ఆటోమేటిక్గా మన యొక్క స్నేహపూరితమైన స్థితి మార్చుకుంటే ఖచ్చితంగా దేవుని వైపు దృష్టి అనేది మనకి మల్లుతుంది, శరీరం వైపు కాకుండా. ఈ శరీరేచ్ఛలను జయిస్తేనే మన యొక్క జీవితంలో ప్రతి ఒక్కదాన్ని మనం జయించగలిగిన స్థితికి మనం వెళ్తాం, గుర్తుంచుకోండి. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళు పాపం చేసి దేవుడి దగ్గర నుంచి క్షమాపణ పొందుకోలేమేమో అని భయంతో ఉంటారు. ఒకటి చెప్తున్నాను గుర్తుంచుకోండి, ఏ పాపం చేసినా మనం హృదయపూర్వకంగా పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు. అలా అని చెప్పి పద్దాడ తప్పులు చేసుకుంటూ పోకూడదు. దేవుడు ఒక్కసారి పాపాన్ని క్షమించాడంటే రెండోసారి నువ్వు ఆ తప్పు వైపు తిరిగి చూడకూడదు. నాగటి మీద చేయి పెట్టు వెనక తట్టు చూచువాడు నాకు పాత్రుడు కాడు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఒక్కసారి పాప క్షమాపణ పొందావంటే రెండోసారి ఆ పాపం వైపు తిరిగి చూడకూడదు, గుర్తుపెట్టుకో యవనస్తుడా. ఇప్పుడు మనం 1 యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఏముందో చూద్దాం.
మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపముల నుంచి క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చెయ్యును. అయితే మన పాపాలు ఒప్పుకొని ఆయన యందు నమ్మదగిన వారమై ఉంటే గనక ఖచ్చితంగా ఆయన మన పాపాన్ని క్షమిస్తాడు. కాబట్టి అయ్యా నేను మరలా ఈ పాపం చేయునని చెప్పి నువ్వు పశ్చాత్తాపడి ఖచ్చితంగా దేవుని వేడుకుంటే ఆయన నీకు పాప క్షమాపణ ప్రకటిస్తాడు అని చెప్పి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే నీ హృదయాన్ని నీ దేహాన్ని దేవునికి అప్పగిస్తావో ఆయన సమస్త దుర్నీతి, ఈ లోకంలో ఉండే ఏ దుర్నీతి అయినా నీ దేహాన్ని, నీ యొక్క ఆలోచనని, నీ యొక్క హృదయాన్ని ఏమాత్రము సన్నగిలనివ్వకుండా దేవుడు చేస్తాడని చెప్పి ఈ ఒక్క వాక్యం అనేది సెలవిస్తుంది. కాబట్టి నీ పాపాలు ఒప్పుకో, ఖచ్చితంగా దేవుడు నిన్ను సమస్త దుర్నీతి నుంచి ఆయన నిన్ను రక్షిస్తాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడం దేవుని మహిమ కోసం ఎంత ముఖ్యమో మనం చూసాం కదా. ఈ రోజు మనం ఒక నిర్ణయం తీసుకుందామండి. పాపపు దారి వైపు కాకుండా పరిశుద్ధ మార్గంలో నడుద్దాం. మన చూపు పరిశుద్ధంగా ఉంచుకుందామండి. మన ఆలోచనలు పవిత్రంగా ఉంచుకుందామండి. మన శరీరాన్ని దేవునికి అర్పిద్దామండి. దేవుడు మన వెంటే ఉంటాడు, ఉన్నాడు కూడా. మనం నడిచే ప్రతి అడుగులో ఆయన సహాయపడుతూనే ఉంటాడు కూడా. ఆయనతో కలిసి మనం విజయం సాధించగలం. సహోదరులారా, రోమా పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో ఏముంది? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అయి ఉన్నది అని చెప్పింది. ఇది ఒక శుభవార్త మనకి. మనం మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచినప్పుడే నిజమైన ఆరాధన జరుగుతుంది. దేవుడు మన హృదయాలను చూచేవాడండి. మన శుద్ధతే ఆయనకు ప్రేమతో సమర్పణండి. మీరొక్కసారి దేవుని ప్రేమను అనుభవించిన తరువాత ఈ ప్రపంచపు అశుద్ధమైన విషయాలు మీకు చిన్నవిగా కనిపిస్తాయి తెలుసా? పరిశుద్ధత వల్ల కలిగే ఆనందం ఇది లోకంలో ఎక్కడా దొరకదు మీకు. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఒక దీర్ఘకాలిక నిర్ణయాన్ని తీసుకోవాలి. మనం పాపం చేయమని మన మనసు ప్రేరేపిస్తే ఇంకా కాదు అనే పదాన్ని వినిపిద్దాం. పరిశుద్ధత మార్గాన్ని నడుద్దాం. దేవుని వాక్యాన్ని మన జీవితపు కాంతిగా చేసుకుందాం. మన శరీరాన్ని దేవుని ఆలయంగా గౌరవిద్దాం. మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు మన చుట్టూ ఉన్న వారికి ప్రభావవంతమైన సాక్ష్యంగా మనం అవుతామండి. మన జీవితం వాక్య ప్రచారం అవుతుంది. అనేక మందిని దేవుని వైపు తిప్పగలుగుతాం. ప్రియులారా, ఈ సందేశం ద్వారా మీరు దేవుని చిత్తాన్ని తెలుసుకొని పరిశుద్ధతతో స్థిరపడాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మనందరినీ పరిశుద్ధులుగా తీర్చాలని అనుకుంటున్నాడు. మనం ఆయన పిలుపునకు స్పందిద్దాం. మన జీవితాన్ని శుద్ధంగా పవిత్రంగా ఉంచుకుంటూ దేవుని మహిమ కోసం జీవిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైతే పాపంలో నశించిపోతున్నారో శరీర పాపంలో, వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మాత్రం చెప్పండి ఖచ్చితంగా. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శాంతి, విజయము, పరిశుద్ధత కలుగును గాక. ఆమేన్.